ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బాలీవుడ్ సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సక్సెస్ వచ్చేసింది. ఈ మధ్య కాలంలో మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్స్ నార్త్లో బిగ్ హిట్ అయిన దాఖలాలు లేవు. కానీ ఆ లోటుని తీరుస్తూ రికార్డులు తిరగరాస్తోంది లేటెస్ట్ హిట్ ధురంధర్. ఈ ఏడాది ఆల్ టైమ్ హిట్ దిశగా దూసుకుపోతోంది ఈ మూవీ.
పెద్దగా సక్సెస్ లేని రణవీర్ సింగ్ హీరో, స్టార్ ఇమేజ్ లేని ఆదిత్య ధర్ దర్శకుడు. ఈ మధ్య ఆడియన్స్ ని అలరించలేకపోతున్న స్పై థ్రిల్లర్ కాన్సెప్ట్. ఇలాంటి కాంబినేషన్లో వచ్చిన ధురంధర్ సినిమా బాక్సాఫీస్ ని షేక్ చేస్తోంది. మాస్ హీరోయిజంలో పీక్స్ చూపించి బాలీవుడ్ కి కొత్త జోషిస్తోంది. వైలెంట్ మూవీస్ సూపర్ హిట్ అవుతున్న నేపథ్యంలో స్పై జానర్, పేట్రియాటిక్ కాన్సెప్ట్ కి వైలెన్స్ ని కూడా యాడ్ చేస్తూ ధురంధర్ సినిమాను రూపొందించారు దర్శకుడు ఆదిత్య ధర్. అందుకే ఈ కాన్సెప్ట్ మాస్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. తొలి రోజు నుంచే సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతున్న ధురంధర్ రికార్డ్స్ తిరగరాస్తోంది. ముఖ్యంగా రెండు వారాల తర్వాత కూడా అదే జోరు చూపిస్తూ బాలీవుడ్ టాప్ బ్లాక్ బస్టర్స్ రికార్డ్స్ ని చెరిపేస్తోంది. సెకండ్ వీక్ లో పుష్ప టూ, చావా, యానిమల్ లాంటి సినిమాల వసూళ్ల నెంబర్స్ కి చెక్ పెట్టింది ఈ సినిమా. ఇప్పటికీ హౌస్ఫుల్ కలెక్షన్స్ తో దూసుకుపోతుండటం, త్వరలో తెలుగుతో పాటు మరికొన్ని రీజనల్ లాంగ్వేజెస్ లో రిలీజ్ కి ప్లాన్ చేస్తుండటంతో ఈ సినిమా ముందు ముందు మరికొన్ని రికార్డ్స్ బ్రేక్ చేయడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనాలు.